Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా బిట్టి వీడియో చూడండి. వాళ్ళమ్మ కటింగ్ నేర్చుకుంటుంది. డ్రెస్ కటింగ్ నేర్చుకుంటుంటే ఇక బిట్టి కూడా వచ్చి నేను కట్ చేస్తా అని చెప్పేసి అలా కట్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నా బిట్టు? డ్రెస్ కట్ చేస్తున్నావా? ఎవరికి? నీకేనా? నీకేనా? ఎవరు కట్ చేస్తున్నావు డ్రెస్? మమ్మీకి ఇచ్చే కత్తెర. కత్తెర పట్టుకోవద్దు కదా. నీ కత్తెరతో ఏం పని నీకు? మమ్మీ కట్ చేస్తుంది. నువ్వు కుడుతావా మిషను? మమ్మీని మిషన్ నేర్చుకునేవా? మమ్మీని కట్ చేయని, నేర్చుకుంటుంది మమ్మీ. చిన్నపిల్లల కత్తెర పట్టుకోవద్దు. ఇచ్చే మమ్మీకి ఇచ్చేయి, ఇచ్చేయి మమ్మీకి. ఏడ కట్ చేస్తావు బిట్టి నువ్వు? మమ్మీకి ఇచ్చేయి. చిన్నపిల్లల కత్తెర పట్టుకోవద్దు. ఏంది నీ కట్ చేయొచ్చా? నువ్వు ఆడుకోవాలి. దా బిట్టు, మమ్మీని పని చేసుకొనిరా. తీ తీ కత్తెర తీ. అమ్మో, కత్తెర బట్టి కట్ చేస్తున్నాడు చూడండి. అంతేనా కట్ చేసేది? నీకు ఆ బాధ ఏం చెప్పు బిట్టు. మమ్మీకి ఇచ్చేయి, మమ్మీకి ఇచ్చేయి. అగో చెయ్యి అల్లబడుతుంది, తీ. ఇట్లా పట్టుకోవద్దు కత్తెర, తీ తీ. అరే గుచ్చుకుంటుందిరా. ఇంత తీటాడు అని పెట్టి నువ్వు కళ్ళల్లో గుచ్చుకుంటాయి. ఇదే బిట్టు, అట్లా ఆడబెట్టి మమ్మీకి ఇచ్చే. ఈయన నువ్వు బాలతో ఆడుకుందిరా. కటింగ్ నీకెందుకు? నువ్వు చదువుకోవాలి మంచిగా. ఇచ్చే మమ్మీకి. చదువుకోవా? ఏం చేస్తావు మరి? ఇచ్చేయి మమ్మీకి. అది ఇరా ఎగిలేసి అడబెట్ట. ఇదా ఇదా నాన్న. వద్దు అంటే కుచ్చుకుంటుంది కత్తెర. కత్తెరతో టచ్ చేయొద్దు, తప్పు కదా. చెప్పిన మాట నాలుగు ఇచ్చే. ఈనాన్న చెప్పిన మాట అంటే గుడ్ బాయ్ అంటారు. అమ్మ కాదు, చెప్పిన మాట వినాలి. నువ్వు ఏడ కట్ చేస్తుంది నీకు? ఇదే మరి ఏడ కట్ చేస్తుంది నీకు? నీకెందుకు ఆ బాగా చెప్పు. బీ బాగా చూసినావా? అట్లా అంటే కంట్లో గుచ్చుకుంటుంది. వదులమ్మ, వదులు వదులు.
కట్ చేసి బ్యాండ్ పెట్టు, బ్యాండ్ బ్యాండ్.
ఇక అలిగినవా? అయిపోయింది. అలిగినవా? ఇక ఈ అలుగుడికి ఏం తక్కువ లేదు నీకైతే. టేప్ తీసుకో, కొలతలు తీసుకో, కొలతలు తీసుకో. ఇక పోయినా మీ మమ్మీ కాడికి. ఈ అలుగుడికైతే ఏం తక్కువ లేదు నీకు.
పప్పలు పెడతారా?
మరి నీకెందుకు చెప్పి పని? ఇరా ఇరా, కిసి పెడదురా బిట్టు, కిసి పెడదురా.
పప్పలు పెడతారా?